padi kaushik reddy అధికారం మదంతో, అధికారం అనే బలంతో గవర్నమెంటు కేసీఆర్ ప్రభుత్వం ఎమ్మెల్సీగా డిక్లేర్ చేసిన కాంచి kaushik reddy మదమెక్కి ప్రవర్తిస్తున్నారు. kaushik reddy, ముదిరాజులం ఎంతమంది ఉన్నాం తెలుసా? 60 లక్షల మంది ముదిరాజులు ఉన్నాం తెలంగాణలో. నువ్వు ఎంత, నువ్వు రెడ్డి సామాజిక వర్గాన్ని మనిషి అయితే నీ లెక్క ఎవరు మాట్లాడతలేరు. నిన్ను ఒక రెడ్డి నాయకుల లెక్క మెసులుతలేరు నువ్వు kaushik reddy. Etela Rajender అన్నపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాం మా ముదిరాజు బిడ్డ అయిన ఈటల రాజేందర్ అన్నపై. ఒక జర్నలిస్టును ఒక చిల్లర గుండా కానీ రౌడీ కాని లెక్క, నువ్వు ఒక ఎమ్మెల్సీని రౌడీ కాని లెక్క ఒక విలేకరిని ప్రజలు నీ పథకాలకి ఇట్లా ఏం చక్కగా లేవని చెప్పి అడిగినందుకు, అక్కడ విలేకరు వీడియో తీసినందుకు ఒక ముదిరాజు బిడ్డ అయిన విలేకరును కిడ్నాప్ చేసి తీసుకుపోయి నువ్వు ఇష్టానుసారం కొడతావా? కొడుతూ ముదిరాజు పుట్టిన ముదిరాజు బిడ్డలారా మీరు నాది అది అని అంటావా? బిడ్డ అనేది అంతా అది ఉన్నదా? మాది కూడా ఎంత ఉన్నదో చూపిస్తావా బిడ్డ? 60 లక్షల మంది ఉన్నాం. kaushik reddy జాగ్రత్త, ఖబర్దార్ kaushik reddy, నిన్ను మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి రోడ్ల మీద తిరగనీయం. తెలంగాణ రాష్ట్రం నుంచి మళ్ళీ నిన్ను విదేశాలకు వెళ్ళగొడతాం బిడ్డ. ముదిరాజులను పెట్టుకోకు, చరిత్రలు తెలుసుకో, ముదిరాజులు ఏందనేది నీకు అర్థమవుతుంది బిడ్డ. చిటికే చెప్తున్నాం, ముదిరాజుల ఏందో చూపిస్తాం బిడ్డ. నువ్వు రోడ్ల మీద తిరగకపోవాలి. ఖబర్దార్ kaushik reddy, ముదిరాజుల ఐక్యత.